Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి dosakaya టమాటా roti pachadi. ఈ దోసకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలు, మనం ఈ పచ్చడితోటే అన్నం మొత్తం తినేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ దోసకాయ టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నేనైతే ఒక పెద్ద సైజు దోసకాయని తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పైన చెక్కు మొత్తం తీసేసి ఆ తర్వాత లోపల ఉన్న సీడ్స్ తీసేస్తున్నాను. సీడ్స్ మనకి లేతగా ఉంటే తీసుకోవచ్చు, ముదిరిన సీడ్స్ అయితే తీసేయండి. అట్లా సీడ్స్తో నూరుకున్నా కూడా చాలా టేస్టీగానే ఉంటుంది. నేనైతే పైన పైన తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక కడాయి పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి, ఆ తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. మీరు మొత్తం పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చితో కూడా చేసుకున్న టేస్ట్ చాలా బాగానే ఉంటుంది. నేనైతే రెండు మిక్స్ చేసుకొని పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని వీటిని కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. అదే కడాయిలో పల్లీలను కూడా వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ పల్లీలను ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి పల్లీలు కూడా. వీటిని కూడా పక్కకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. అదే కడాయిలో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నింటిని కూడా వేసుకోవాలి. ఇలా దోసకాయ ముక్కలు వేసుకొని ఆ తర్వాత ఒక నాలుగు టమాటా ముక్కలను కూడా చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నీ వేసుకొని ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల సాల్ట్ కూడా వేసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే నేను ఒక కట్ట కొత్తిమీర కూడా తీసుకుంటున్నాను. కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే మనకి పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే కొత్తిమీర ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని అయితే వీటిని ఉడికించుకోవాలి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ఒక టెన్ వెల్లుల్లి రెబ్బలు, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ దోసకాయ టమాటా పచ్చడికి మెయిన్ మనకి ఈ వెల్లుల్లి రెబ్బలు అలాగే జీలకర్ర వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకొని వీటిని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి టమాటా అయితే చక్కగా మడి మగ్గిపోయింది. దోసకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు పక్కకి దించుకొని చల్లారబెట్టుకోండి. నేను రోటి పచ్చడి చేస్తున్నాను కాబట్టి వీటన్నింటిని అయితే నేను పల్లీలు అలాగే పచ్చిమిర్చి ఎండుమిర్చిని రోట్లో వేసుకొని మంచిగా దంచుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలను కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. మీ దగ్గర రోల్ కనుక లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకుంటే పచ్చడి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం దోసకాయ టమాటా ముక్కలను కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకోవాలి. ఇవి కొంచెం దంగిన తర్వాత మళ్ళీ మిగతా దాన్ని కూడా వేసుకొని మొత్తం దంచుకోవాలి. స్పూన్తో ఒకసారి పైకి కిందికి అనుకుంటూ దీన్ని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మీకు చింతపండు కావాలనుకుంటే కొంచెం చింతపండు, నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకొని కూడా వేసుకొని రోట్లో వేసుకొని దంచుకోవచ్చు. నేను తీసుకున్న టమాటాలు పుల్లగానే ఉన్నాయి కాబట్టి చింతపండు అయితే వేయటం లేదు. ఒకసారి ఇలా పైకి కిందికి అనుకుంటూ దంచుకోవాలి. ఎందుకంటే మనకి పల్లీలు అనేటివి దంచుకునేటప్పుడు రోడ్లకే అతుక్కొని ఉంటాయి కాబట్టి పైకి కిందికి అనుకుంటూ ఇలా మెత్తగా మనం అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పోపు పెట్టుకోండి. పోపు పెట్టుకోకుండా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు పెట్టుకుంటే ఇంకో రకంగా టేస్ట్ వేరే రకంగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఒక బౌల్లోకి అయితే ఇలా దంచుకొని అయితే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో చపాతీలో తిన్నా సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. అసలు రోటి పచ్చడి ఇష్టం లేని వారు ఎవరైనా ఉంటారా? మనం మిక్సీలో చేసిన దానికంటే రోట్లో చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక ముద్ద తినే కాడ ఇంకొక ముద్ద ఎక్కువగానే తినేస్తాము, అంత బాగుంటుంది. పచ్చడితోటి అన్నం మొత్తం తినేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీతో షేర్ చేయడం.